హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు ఈ వీడియో ద్వారా మన స్కూల్కి వచ్చిన NT books, national text books ఏ విధంగా Online Entry చేయాలో చూద్దామండి. దానికోసం మనం ముందుగా స్కూల్ ఈడియూ వెబ్సైట్లోకి లాగిన్ కావాలండి. స్కూల్ ఈడియూ వెబ్సైట్లో అదర్స్ లాగిన్లో లాగిన్ కావాలండి. మన స్కూల్ యూడైస్ కోడ్ క్లిక్ చేయండి. ఈ విధంగా పాస్వర్డ్ ఎంట్రీ చేయాలండి. దాని తర్వాత క్యాప్చా ఎంట్రీ చేయండి. ఇప్పుడు ఇక్కడ టెక్స్ట్ బుక్స్ అనే మాడ్యూల్ ఉంటుందండి, దీన్ని ఓపెన్ చేయాలండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సర్వీసెస్ ఉంది కదండి, సర్వీసెస్లోకి వెళ్తే స్కూల్ రిసీవ్డ్ అని ఉంటుందండి. దానిపైన క్లిక్ చేస్తే మెటీరియల్ టైప్ అడుగుతుందండి. First text books, work books, note books. మనం ముందుగా టెక్స్ట్ బుక్స్ ఎంట్రీ చేద్దామండి. మనకు వర్క్ బుక్స్, నోట్ బుక్స్ ఇంకా రాలే కాబట్టి ప్రైమరీ స్కూల్స్కి కేవలం టెక్స్ట్ బుక్స్ అండి. అదేవిధంగా యూపీఎస్ హై స్కూల్స్కి వర్క్ బుక్స్, నోట్ బుక్స్ కూడా ఎంట్రీ చేయాలండి. సారీ, వర్క్ బుక్స్ కాదు, నోట్ బుక్స్ మాత్రం ఎంట్రీ చేయాలండి. ఇప్పుడు మనం ప్రైమరీ స్కూల్స్లో ఏ విధంగా టెక్స్ట్ బుక్స్ ఎంట్రీ చేయాలో చూద్దామండి. దీనికోసం ఇక్కడ మనం ముందుగా క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. గో పైన క్లిక్ చేయండి. ఈ విధంగా మనకు పేజ్ ఓపెన్ అవుతుందండి. Serial number, select check boxes, title, medium, gross requirement, ground balance, actual requirement, quantity dispatch by mandal. Quantity dispatch by mandal అని ఆరో కాలంలో ఎంతో ఉంటే మనం అదే ఏడో కాలంలో ఎంట్రీ చేయాలండి. ఈ స్కూల్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ ఐదుగురు ఉన్నారు కాబట్టి ఐదుగురు రిక్వైర్మెంట్ ఉంది, గ్రౌండ్ బ్యాలెన్స్ ఏం లేదు, యాక్చువల్ రిక్వైర్మెంట్స్ 5గా మారిపోతుంది. దాని తర్వాత మండల్ నుంచి అలొకేషన్ చేసింది కూడా, డిస్పాచ్ చేసింది కూడా 5 టెక్స్ట్ బుక్స్ డిస్పాచ్ చేసామండి. అదే ఆరో కాలంలో ఏది ఉందో అదే ఏడో కాలంలో నింపాలండి. దానికంటే ముందు మనం ముందుగా ఇక్కడ తెలుగు లీడర్ ముందు చెక్ బాక్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలండి. ఇక్కడ 5 ఎంట్రీ చేయాలి. తెలుగు అయిపోయింది. తర్వాత ఇంగ్లీష్ రీడర్ కామన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. అయిపోయిందండి. తర్వాత మ్యాథ్స్ వర్క్ బుక్ కామన్ అని ఉంటుంది. ఇక్కడ ఆరో కాలంలో ఏది ఉందో ఏడో కాలంలో అది ఎంట్రీ చేయండి. ఫస్ట్ క్లాస్కి 3 టైటిల్ మాత్రమే కావున 3 టైటిల్ ఎంట్రీ చేసాం కాబట్టి సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. డేటా సేవ్ సక్సెస్ఫుల్. ఒక క్లాస్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ సెకండ్ క్లాస్ ఏ విధంగా చేయాలో చూద్దామండి.
సేమ్ అదేవిధంగా చెక్ బాక్స్ పైన తెలుగు రీడర్ ముందు చెక్ బాక్స్ పైన క్లిక్ చేయండి. ఏడో కాలంలో, ఆరో కాలంలో 5 అలొకేషన్ ఉంది, అదే ఏడో కాలంలో ఎంట్రీ చేస్తాం. తెలుగు తర్వాత ఇంగ్లీష్ రీడర్ ఉంటుంది, అది ఇక్కడ ఎంట్రీ చేస్తాం. తర్వాత వచ్చేసి మ్యాథ్స్ వర్క్ బుక్ బైలాంగ్యువల్, మనకన్నీ బైలింగ్యువల్ చేయండి. Bilingual maths work book second క్లాస్కి 5 ఎంట్రీ చేసాం. సెకండ్ క్లాస్ కూడా 3 టైటిల్సే కాబట్టి కంప్లీట్ అయిపోయింది, సబ్మిట్ చేసేయండి. తర్వాత థర్డ్ క్లాస్ తీసుకోండి, గో అనండి. ఇక్కడ వచ్చేసి తెలుగు రీడర్ 4th requirement ఉంది, డిస్పాచ్ మేము 4 చేసాం, ఇక్కడ 4 ఎంట్రీ చేయండి. తర్వాత English reader common subject 4, తర్వాత వచ్చేసి మ్యాథ్స్ బైలింగ్వల్ పార్ట్ 1 4. ఇది థర్డ్ క్లాస్ కాబట్టి ఈవీఎస్ కూడా ఉంటుంది కాబట్టి EVS TM bilingual part 1 select చేసుకొని 4 ఎంట్రీ చేసి సబ్మిట్ చేయండి. థర్డ్ క్లాస్ కూడా అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చేద్దామండి. తెలుగు రీడర్ ఇక్కడ 7 రిక్వైర్మెంట్ ఉంది, 7 డిస్పాచ్ చేసాం కాబట్టి మండల్ నుంచి 7 ఎంట్రీ చేయండి. English reader 7 part 1 maths 7 EVS bilingual 7, 4 subject అయిపోయండి. Submit కొట్టేసండి, సబ్మిట్ అయిపోయింది. తర్వాత fifth class Telugu reader 8, English reader 8, maths bilingual part 1. చూడండి 6 కాలంలో ఏది ఉందో అదే ఎంట్రీ చేస్తున్నాను. 7th కాలంలో చూసుకొని ఎంట్రీ చేయండి. EVS part 1 bilingual సబ్మిట్ చేసేయండి. Data saved successful. ఈ విధంగా ప్రతి క్లాస్కి డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ వస్తుంది, చూసుకొని ఎంట్రీ చేయండి. అదేవిధంగా ఇక్కడ నోట్బుక్స్ ఏమన్నా వస్తే చూద్దామండి. ఈ విధంగా నోట్బుక్స్ ఉంటే నోట్బుక్స్ ఎన్ని అనేది ఈ విధంగా వస్తుందండి యూపీఎస్ వాళ్ళకి. అది కూడా ఒకసారి చూసి మన స్కూల్కి ఎన్ని బుక్స్ వచ్చాయో ఎన్రోల్మెంట్ వస్తుంది, బుక్స్ ఎన్ని వచ్చాయో అని వస్తుంది, దాని తర్వాత ఎన్ని రిసీవ్ చేసుకున్నామని వస్తుంది. ఆ విధంగా చూసి ఫాలో అవ్వండి. ఇక్కడ బుక్స్ నోట్బుక్స్ ఏం రాలే కాబట్టి నేను ఎంట్రీ చేయట్లేదండి. యూపీఎస్కి హై స్కూల్స్కి నోట్బుక్స్ కూడా వచ్చినాయి కాబట్టి నోట్స్ బుక్స్ కూడా చూసి జాగ్రత్తగా ఎంట్రీ చేయండి. సింగిల్ రూల్ ఎన్ని వచ్చినాయి, ప్లేన్ ఎన్ని వచ్చినాయి, ఈ విధంగా అడుగుతుంది, చూసి ఎంట్రీ చేయండి. Thank you. Please watch, share and subscribe.